గోధూలికా సమయం అంటే ఏమిటి? సూర్యాస్తమయం కాలంలో సూర్యాస్తమయం అవుతుందనగా ఒక గంట గంటన్నర ముందు మొదటి లగ్నాన్ని సూర్యాస్తమయానికంటే ముందు దీన్ని గోధూలికా సమయము అంటారు. అంటే ఆవులు మేతకు వెళ్ళి తిరిగి వచ్చేటువంటి కాలం. పూర్వంలో గోధూలికా సమయము అనేవాళ్ళు. ఇప్పుడు పట్టణాల్లో ఉంటున్నాం కాబట్టి మనకు అవి చాలామందికి ఈ సమయం గురించి కానీ చాలామంది ఈ విషయం గురించి కానీ తెలిసి ఉండదు. దీన్ని గోధూలిక అని అంటారు ప్రత్యేకంగా. సంధ్యా సమయం కంటే ముందు అంటే ఆవులు మేతకు వెళ్ళి తిరిగి వచ్చే కాలాన్ని గోధూలిక అంటారు. ఈ కాలము దేనికి ప్రశస్తి, దేనికోసం అంటే మనం ఏదైనా శుభకార్యాల కోసం మాట్లాడటానికి వెళ్తున్నా, శుభకార్యాల నిమిత్తం వెళ్తున్నా, దైవ సంబంధమైనటువంటి విషయాలపై వెళ్తున్నా, దేవయాత్రలు చేస్తున్నా, పుణ్యక్షేత్ర యాత్రలు చేస్తున్నా, ఏదైనా నూతన వ్యాపారాలు ప్రారంభం చేయడానికి మాట్లాడటానికి వెళ్తున్నా, అలాంటి కాలంలో బయలుదేరడం చాలా శ్రేయస్కరం. గోధూలిక, గోవు యొక్క అనుగ్రహం మీకు సంపూర్ణంగా ఉంటుంది. మీకు ఎదురు గోవులు వస్తాయి, ఆ కాలం అట్లాంటిది. కాబట్టి పూర్వంలో వచ్చేవి, ఇప్పుడు పట్టణాల్లో అంటే రావు, కానీ ఆ కాలం అంత గొప్పది. కాబట్టి ఈ గోధూలికా సమయంలో ఎవరైనా ఇలాంటి శుభపరమైనటువంటి వ్యవహారాలకు కానీ పుణ్యక్షేత్ర దర్శనాలకు కానీ ఇలాంటి ప్రయాణాలు చేసే వాళ్ళకి చాలా శ్రేయస్కరమైనటువంటి కాలం. ముఖ్యంగా ఇంకొకటి చెప్పబడింది, ఏకాదశి నాడు ఉపవాసాలు ఉంటారు చాలా. అలాంటి ఏకాదశి పర్వదినం నాడు ఉండేటువంటి ఈ గోధూలికా సమయంలో ఎవరైనా దానం చేస్తే ఈ కాలంలో అద్భుతమైనటువంటి యోగం లభిస్తుంది. ఏ దానం చేసినా షోడశ మహాదానాలు కానీ దశదానాలు కానీ అనేకమైన దానాలు శాస్త్రాల్లో చెప్పబడి ఉన్నాయి కదా. ఆ దానాల్లో ఏ దానము చేసినా, ఎందుకంటే ఉపవాసంతో ఉంటారు కాబట్టి దానం చేయవచ్చు. ఏదైనా భుజిస్తే దానం చేయడానికి పనికిరాదు కాబట్టి ఉపవాసంతో ఉన్న వాళ్ళు ఏకాదశి కాలంలో, అంటే భోజనం చేసిన వాళ్ళు కూడా దానం చేయొచ్చా ఏకాదశిలో అంటే కాదు. భోజనం చేయకుండా ఉపవాసం ఉంటారు, పూర్తిగా నిరాహారంగా ఉంటారు ఏకాదశి నాడు. కాబట్టి ఆయా వారు ఈ గోధూలికా సమయంలో ఏ దానం చేసినా అది 100 రెట్ల ఫలితం ఇస్తుంది. అంటే మనకు కావలసినటువంటి, మనకు వచ్చేటువంటి ఫలితం కంటే 100 రెట్లు ఎక్కువగా వస్తుంది గోధూలికా సమయంలో. అంత గొప్పది గోధూలికా సమయం.